ఇంట్రొడక్షన్. అంతరిక్షం అనే అనంతంలోకి ప్రయాణించే ధైర్యం, సాధన చేసే పట్టుదల. ఇది సునితా విలియమ్స్ కథ. ఒక సాధారణ బాలిక అసాధారణ సాధన చేసిన కథ. నమ్మకాలు, కలలు, కృషి ఎలా మనిషిని విజయశిఖరాలకు తీసుకువెడతాయో ఈ కథ చెబుతుంది. ఇది కేవలం ఒక యాస్ట్రోనాట్ కథ కాదు. ఇది ప్రతి యువతకు ఒక ప్రేరణ. సునితా విలియమ్స్ సెప్టెంబర్ 1965 19న అమెరికాలో జన్మించారు. తండ్రి భారతీయ మూలాలు కలిగిన డాక్టర్ దీపక్ పాండ్యా, తల్లి స్లోవేనియన్ అమెరికన్ ఉర్సులిన్ బోనాలెక్. బాల్యం నుంచే ఆమెకు సాహసం, విజ్ఞానంపై ఆసక్తి. కానీ ఆ కాలంలో అమెరికాలో మహిళలకు సైనిక రంగం, స్పేస్ సైన్స్లో అవకాశాలు తక్కువ. అయినా సునిత నిర్ణయించుకుంది, నేను భూమి ఆకాశాలను మించి ప్రయాణిస్తాను. ఆమె యుఎస్ నేవీలో చేరి హెలికాప్టర్ పైలట్, టెస్ట్ పైలట్గా ప్రశంసలు పొందారు. 1998లో నాసా ఎంపిక అయ్యే వరకు ఎన్నో సవాళ్లు. స్పేస్ వలె కఠినమైన ట్రైనింగ్. కాని సునిత నేను చేయగలను అనే నమ్మకంతో ముందుకు సాగారు. 2006లో మొదటి మిషన్ ఎక్స్పెడిషన్ 14B15 లో 322 రోజులు అంతరిక్షంలో గడిపారు. ఆమె 7 స్పేస్ వాక్స్ చేసి రికార్డులు సృష్టించారు. అంతరిక్షంలో మారథాన్ పరిగెత్తడం, స్పేస్ స్టేషన్ నిర్వహణలో పాల్గొనడం సునితా చూపిన సామర్థ్యం ప్రపంచాన్ని ఆశ్చర్యచకితం చేసింది. మహిళలు ఏదైనా సాధించగలరు అనే సందేశం ఆమె జీవితం. 2012లో రెండవ మిషన్ ఎక్స్పెడిషన్ 32B33 లో కమాండర్గా పనిచేశారు. 2024లో బోయింగ్ స్టార్లైనర్ మిషన్లో ఇబ్బందులు వచ్చినా ఆమె ధైర్యంతో ఎదురుదించారు. తన భారతీయ మూలాలను గర్వంగా ప్రకటించిన సునిత గుజరాత్కు సందర్శించి యువతను ప్రేరేపించారు. కలలు చూడండి, వాటి కోసం పోరాడండి. లింగం, జాతి ఎప్పుడూ అడ్డు రాకూడదు అని ఆమె సందేశం. భారతీయ బాలికలకు ఆమె ఒక రోల్ మోడల్. సునితా విలియమ్స్ జీవితం మనకేమి నేర్పుతుంది? అసాధ్యం అనేది లేదు. కష్టాలు వచ్చినా నమ్మకంతో ముందడుగు వేయాలి. మీరు కూడా మీ కలను సాకారం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.